హలో హాయ్ ఫ్రెండ్స్, మొత్తానికైతే గుర్తుందిగా ఈరోజు ఆదివారం మన we feed the need foundation తరపు నుండి అయితే మన బావ పెంచికల్పేట నుండి అయితే వచ్చేసాడు. ఈరోజు మన బావ ఏం కర్రీస్ అడుగుదామంటే బిజీగా ఉన్నాడు. బావ ఈరోజు కర్రీస్ ఏంటి బావ? పెసరపప్పు ఉన్న బెండకాయనా? ఇగో మనతోటి ఈరోజు పాలు పంచుకోవడానికి ఇగో మన రాజేష్ అన్న వచ్చిండు.
ఈరోజు కర్రీ పెసరపప్పు బెండకాయ.
అన్న చేయుపు.
ఏ 4
అయ్యో ఇటు మన శంకర్ అన్న ఉన్నాడు, సరిసిల ఏరియా గంగారాం బస్, ఇద్దరు కూడా అన్నదమ్ములు ఈరోజు మనతోటి అయితే ఉన్నారు. మరి ఈరోజు మరి అన్న ఎట్లా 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 ఫీల్ అవుతానో మొత్తానికైతే?
హ్యాపీగా ఫీల్ అవుతుంది.
మొత్తం హ్యాపీ కదా.
అరే మన ద్వారా అయింది నలుగురు సాయం చేస్తున్నాం.
అయ్యో మొత్తానికైతే మన సంపద అన్న కూడా వచ్చిండు.
చాలా మంది
అన్నగారు ఇక్కడైతే సరిసిల ఏరియాలో అయితే ఇక్కడ వీళ్ళకి ముగ్గురికి ప్రతిసారి ఇచ్చే వాళ్ళకైతే ఇచ్చేసాం. మళ్ళీ నెక్స్ట్ బావా పద ఎఫ్ కాలనీ వెళ్తున్నాం నెక్స్ట్. కూర్చో అన్న. మొత్తానికైతే సరిసిల ఏరియా ఇక్కడ మన ఎఫ్ కాలనీకి వచ్చాము. ఆదివారం అని వీళ్ళకి గుర్తుంది ఈరోజు. ఇగో మన పెద్ద మనిషి అయితే బయటనే ఉన్నాడు, వీళ్ళందరూ బయట కూర్చొని ఉన్నారు. ఎదురు చూస్తున్నావు అన్నం కోసం? థమ్స్అప్ తాగుతున్నావా? తాగు తాగు.
అమ్మ లేదా?
ఎటు వెళ్ళింది అమ్మ? మీ నాన్న అక్కడ కూర్చొని ఉన్నాడు.
ప్రేక్షకులు, ప్రజలు ఎవరైనా కానీ వీడియో చూసిన వాళ్ళు కాస్త గమనించాలి. నిరుపేదలైన ఇటువంటి అభాగ్యులకు చేతనిస్తే కొంచెం బాగుంటుంది. మీరు కూడా చూసిన వాళ్ళు ఎంతో కొంత మీరు కూడా సాయం చేయడానికి ముందు వస్తే ఈ కార్యక్రమం ఇంకాస్త ముందుకు సాగి ఇంకొంతమందికి మేము సాయం చేయగలిగే అవకాశాలు ఉంటాయి. కాస్త మీరు ఆలోచించాలని కోరుకుంటున్నాను. Thank you అన్నగారు.
దయచేసి ప్రేక్షకులు గమనించండి, వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ మీ యొక్క సపోర్ట్ ఉంటే ఇంకో 10 మందికి మేము చేతి చేయగలుగుతాం. ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అన్నగారు thank you.
మొత్తానికైతే మంగమ్మ వాళ్ళకు ఇచ్చేసి మళ్ళీ ఎఫ్ కాలనీలో ఇంకొక అమ్మ వాళ్ళు ఉంటారు, వాళ్ళ దగ్గరికి వెళ్తున్నాం ఇప్పుడు నెక్స్ట్. మరి అమ్మ కూడా బయటనే కూర్చొని ఉన్నట్టుంది. ఈరోజు ఆదివారం కదా, తను కూడా చూస్తుంది, ఎదురు చూస్తుంది. అన్నగారు అమ్మ ఇద్దరు కూడా బయటనే ఉన్నారు. ఆ అమ్మ బాగున్నావా? గుర్తుంచుకున్నావా ఈరోజు?
అయితే సర్సిలాగ్లో కంప్లీట్ చేసుకుని బస్ స్టాండ్ ఏరియాకి వచ్చాము. ఇక్కడ వీళ్ళు ఉండే వాళ్ళు కనిపించట్లేదు. ఇక్కడ ఉన్నారు. ఇక్కడ కొత్త వాళ్ళు కనిపిస్తున్నారు ఈసారి. బాగా పక్క కాపు ఇద్దాం వాళ్ళకు. ఇక్కడ ఈసారి వీళ్ళు కొత్త వాళ్ళు ఉన్నారు, మన పాత వాళ్ళు ఎవరైతే కనిపించట్లేదు ఇంకా. పెద్ద మనిషి ఇన్ని రోజులు కనిపించలే, ఎక్కడి నుండి వచ్చిండ్రు మీరు? ఎక్కడి నుండి వచ్చారు? తెలుగు, హిందీ, హిందీ, మరాఠీ. कौन से गाँव से आला तुम्हें? कौन से गाँव से आला? हाँ సరే, ఖా ఖా ఖా. त्याही కూడా తుమాकडचीच की तेती बसून राहिले त्याही दोन त्याहीच की? సరే అన్న, అన్ని దోన్. వీళ్ళిద్దరు కూడా లక్కడికోట నుండి వచ్చారట. వీళ్ళు మరాఠీ వాళ్ళే ఉన్నట్టున్నారు, మరాఠీ మాట్లాడుతున్నారు. వీళ్ళకి నలుగురికి ఇచ్చేసాం. మళ్ళీ వీళ్ళు పాత వాళ్ళు అటు సైడ్ ఉన్నారేమో, వెళ్ళి చూద్దాం. బాబా అటు వెళ్ళి చూద్దాం పద. ఇక్కడ ఒక ఆయన పాత మనిషి ఉంటాడు, ఆయన కనిపించట్లేదు ఈసారి. మరి అక్కడ ఒక అమ్మ కూడా ఉంటుంది, అమ్మ కూడా కనిపించట్లేదు కదా బావ. లోపల కూర్చొని ఉంది కావచ్చు, చూద్దాం పద. ఇక్కడ ఇంకొక మనిషి ఉంటాడు కదా, ఆయన ఏడి?
ऐसे नहीं आए,
आज नहीं आया, कहाँ गया नु?
किधर गए?
हाँ, ये टाइम पे कहाँ रहता हूँ?
इधर ही रहते थे, आज नहीं आए।
हाँ ठीक है. మొత్తానికైతే బస్ స్టాండ్ దగ్గర ఒక మనిషి కోసం వెతుకుతున్నాం, ఆయన అయితే కనిపించట్లేదు. ప్రతిసారి ఆయనకి ఇచ్చేవాళ్ళం, పాపం ఎక్కడున్నాడు ఆయన. మళ్ళీ నెక్స్ట్ బావ ఎక్కడికి?
तो विनय गार्डन साइड
ఈసారి మళ్ళీ వినయ్ గార్డెన్ సైడ్ వెళ్ళి చూస్తాం. మరి ఎవరైనా ఉంటే కొత్త వాళ్ళు ఉంటే ఇద్దామనేసి వెళ్తున్నాము.
ఎక్కడ చూస్తే అదే చూస్తున్నాయి ఇంకా.
చూసుకుంటూ చూసుకుంటూ మధుర హాస్పిటల్ వరకు అయితే వచ్చాం. ఎవరైతే ఇంకా కనిపించట్లేదు. చూద్దాం, షణ్ముఖ హాస్పిటల్ వరకు, వినయ్ గార్డెన్ చౌరస్తా వరకు వెళ్ళి చూద్దామని వెళ్తున్నాం.
హాస్పిటల్.
మొత్తానికి షణ్ముఖ హాస్పిటల్ వరకు చూసుకుంటూ వచ్చాము. ఎవరైతే ఇంకా కనిపించట్లేదు బయట రోడ్డు పొంటి అయితే. ఎవరైనా పేదవాళ్ళు కనిపిస్తే ఇద్దామని చూస్తున్నాం. కానీ సరే బాబా రిటర్న్ వెళ్దాం పద. ఇక మనకు ప్రతిసారి ఇచ్చే వాళ్ళకైతే ఫస్ట్ ఇద్దాం, ఇక దాని తర్వాత రైల్వే స్టేషన్ పోయి ఇచ్చేద్దాం. మొత్తానికైతే అక్కడి వరకు వెళ్ళి తిరిగి మళ్ళీ రిటర్న్ వెళ్తున్నాము. మళ్ళీ సర్సిల ఏరియాలో వేరే వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి ఇద్దామని వెళ్తున్నాం. ఇక్కడ ఒక మనిషి ఉంటాడు, అయినా కూడా కనిపించట్లేదు. బాబా కొంచెం స్లో పోనీ చూసుకుంటా పోదాం. అయినా మరి ఎక్కడైనా ఉన్నాడేమో, ఎక్కడైతే కనిపించట్లేదు. మొత్తానికైతే ఈరోజు ఇద్దరైతే మిస్ అయ్యారు, చాలా బాధగా అనిపిస్తుంది మిస్ అయినందుకు. ఏం చేద్దాం, మళ్ళీ అటైతే వెళ్తున్నాం. వాళ్ళకి ఇచ్చిన తర్వాత మళ్ళీ ఒకసారి వచ్చి ఇంకో రౌండ్ తిరుగుతాం. మరి ఈ టైంలో ఎటన్నా బయటికి వెళ్ళి ఉంటే వాళ్ళు మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ రిటర్న్ మేము వచ్చే టైంకి ఉంటారు. అందుకనేసి ఇప్పుడైతే వెళ్తున్నాం. బాబా ఈ ట్యాంక్ దగ్గర కూడా ఉంటారు కదా, ఆయన ఉంటాడు ఇక్కడ. ఈయన కూడా లేడు. ఈరోజు ఎటు వెళ్ళారు బాబా వీళ్ళందరూ? ఇంకా ప్రతిసారి లేట్ వస్తాం కానీ ఈసారి ఇంకా మేము తొందర వచ్చాము. కానీ ఇంత తొందర వచ్చినా కూడా ఎవరు కనిపించట్లేదు. మొత్తానికైతే మళ్ళీ ఇది సర్సిలకి ఏరియాకి వచ్చాము. ఇక్కడ మన లడ్డు హోటల్ వెనకాల ఈ ఏరియా. ఈ ఏరియా పేరు ఏంటో అంతా కూడా నాకు కూడా పేరు తెలియదు అన్న. ఇది
Subhash Chandrabose colony.
Subhash Chandrabose colony అంతే.
Subhash Nagar colony, Subhash Chandrabose colony అంట ఇది.
Subhash Chandrabose colony,
ఇక్కడ ఇద్దరు ఉంటారు.
ward number 5.
Last time అలా.
ఇక్కడ ఈ అమ్మ వాళ్ళకి ఇవ్వడానికి లోపలికి వెళ్తున్నాము. ఇటైతే ఏం లేదు, లైట్ లేదు, ఏం లేదు. మొత్తానికైతే సెల్ తోటి కవర్ చేస్తున్నాం లైటింగ్. అన్న మెల్లగా కింద చూసుకుంటున్నాడు.
అమ్మా ఉన్నారా?
ఇగో ఈ అమ్మ వాళ్ళు ఈ మూలకు ఉంటారు. ఈ అమ్మ వాళ్ళ పరిస్థితి చూస్తే చాలా బాధాకరంగా అనిపిస్తుంది. కానీ ఏం చేద్దాం, ఏదో ఒకటి చేయాలనిపిస్తే కానీ ముఖ్యంగా మనమే పేదవాళ్ళు ఉన్నాం. ఒక పూట అన్నం కోసమే ప్రతి వారం ఒక పూట తీర్చడం తప్ప ఏం చేయలేకపోతాను. ఈ అమ్మ వాళ్ళకి ఇచ్చేసి నెక్స్ట్ అయితే మన ఇంకా చిరంజీవి ఉంటారు, వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం. చిరంజీవి అంటే సినిమా యాక్టర్ అనుకోకండి, ఇక్కడ తన పేరే చిరంజీవి. వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం. ఆయన కూడా మన కోసం ఎదురు చూస్తుంటాడు, ప్రతిసారి అన్నం తీసుకుంటాడు తను కూడా. ఇదిగో మన చిరంజీవి మొత్తానికైతే ఇగో ఎదురు ముందుగా ఉన్నాడు. చిరంజీవి అంటే ఇగో ఈయనే, ఇగో ఈయన చిరంజీవి, ఈయన కనిపిస్తున్నాడు కదా, ఈయన చిరంజీవి. హాయ్ చిరంజీవి, బాగున్నావా?
అట్లా పో, అట్లా పో.
దా ఎట్లుండిదా. ఇగో మన చిరంజీవి.
ఇగో మన చిరంజీవి గారు ఇక్కడే ఉంటారు. ఎటు వెళ్ళినావు ఈరోజు? ఎటు వెళ్ళినావు ఈరోజు? మంచిగా గుర్తుపెట్టుకొని ఎదురుగా అటే అచ్చి కూర్చొని చూసుకుంటుంటావుగా మంచిగా.
మరి ఇంకేంది?
ఈ టైంకి వస్తానే గుర్తుంటుంది.
ఇలా ఒక అరగంట కంటే ఎక్కువ ముందే.
ఇవాళ కొంచెం తొందర వచ్చినాం కదా. ఈసారి మన రాజేష్ అన్న గారు ఒక్కరే ఈరోజు ఈసారి మంచిగా మనకు మంచి సపోర్ట్ కష్టపడుతున్నారు. ఇక నేనేమో మొత్తానికి వీడియోకి అంకితం అయిపోయినా. ఏం చేద్దాం ఇక. ఇక మన ఇద్దరు అన్నల్ని తీసుకొని వచ్చిన. ఇక మన అన్న మొత్తానికి అయితే ఇక ఈరోజు మొత్తం ఈయనే చేస్తున్నారు. మా బావ ఏమో మొత్తానికి డ్రైవింగ్, ఇక ముంగటి సీట్ నుండి ఈరోజు దిగనని చెప్తాడు. ఇంకా నవ్వుతాడు. ఏ అమ్మ నవ్వుడు. బావా ఈరోజు మొత్తం సీట్లకి వెళ్ళి దిగుతలేవు బావా, ఈరోజు దిగవా?
బావగారు దిగ బావా, ఇలా అలసిపోయినా బాగా, వాస్తవం బాగా అలసిపోయినా బావా.
సరే బావా, మన అన్న వాళ్ళు చూసుకుంటారు ఈసారి. ఇక నా చేతికి ఏమో ఫోన్ ఇచ్చేసినావు వీడియో కోసం.
మరి వంటకు వేడి దగ్గర ఉంది కదా, ఓపిక లేదు వాస్తవం చెప్పాలంటే.
ఇటు లోపలికి ఒక అమ్మ ఉంటుంది, ఒక ఆమె ఉంటుంది. ఆమెకి ఇద్దామని ఇటు లోపలికి వెళ్తున్నాము. ఈ గల్లీ నుండి కొంచెం లోపలికి వెళ్ళాలటు. ఇక్కడ కొంచెం చీకటిగా ఉంది, కనిపించట్లేదు. అమ్మ ఎదురు చూస్తూ ఉంటుంది ఈ టైం వరకు. బయటనే ఉందనుకుంటా. ఓకే, డోర్ తీసి ఎదురు చూస్తుంది ఆల్రెడీ, ఇంకా రాలేదనుకుంటానేమో. కానీ ఈసారి కొంచెం తొందర వచ్చినాం మేము. అమ్మా,
అమ్మా అమ్మా
ఓ అమ్మా, అమ్మ పడుకున్నట్టున్నది ఈరోజు.
అమ్మ పడుకున్నావా?
అమ్మా,
అమ్మా దా పడుకున్నావా అమ్మా?
అమ్మ మంచి నిద్రలో ఉంది. మేమైతే లేపి మరి అన్నం ఇస్తున్నాం. అమ్మ నిద్రపోయినావు తొందర ఈరోజు? అవునా, సరే అమ్మ మరి వెళ్దాం. ఇక్కడ ఒక పెద్ద మనిషి పడుకొని ఉన్నాడు, ఈయన కూడా ఇద్దాం.
ఏ బాబ్రీ,
ఓ పెద్ద మనిషి లే, అన్నం తీసుకొచ్చినాం లే, అన్నం తినేవులే. అన్నం తీసుకో.
अरे पान का पैकेट है, सब्जी है, चावल है।
సరే తిను. ఈసారి పాలు పంచుకోవడానికి మన అక్క కూడా వచ్చింది. అక్క కూడా వస్తుంది మనతోటి.
ఏమాత్రం దిగదా మళ్ళీ
ఇది తలపతి
పడుకున్నావా అమ్మా?
మెల్ల
పెడతాను.
మెల్ల పట్టుకో.
తినండి ఇప్పుడే.
మొత్తానికైతే మనం సరిసిలాగలో ఇచ్చేసాం. మళ్ళీ నెక్స్ట్ రైల్వే స్టేషన్ వెళ్తున్నాం. ఇక్కడ ఇక ఉన్నవన్నీ ఇక రైల్వే స్టేషన్లో ఇచ్చేస్తాం. మళ్ళీ ఈసారి ఎక్స్ట్రా ఇది బాక్స్లలో కూడా తీసుకొని వచ్చాము, డబ్బాలలో కూడా ఉంది. మళ్ళీ రైస్ కర్రీ ప్యాకెట్స్ కాకుండా అది కూడా ఉంది. ప్యాకెట్స్ ఎన్ని బావా?
కాకపోతే 50.
మొత్తం ఈసారి ఇది 70 మందికి చేయడం జరిగింది. మన స్టేషన్ రోడ్ సర్దార్ బస్సుకి అయితే వచ్చేసాము. ఇక్కడ ఒక పెద్ద మనుషులు ఇద్దరు ఉన్నారు, వాళ్ళకు కూడా ఇద్దామని ఇక్కడ ఆగినాము. ఇగో మన పెద్ద మనిషిని అయితే మొత్తానికైతే నిద్రలో పడుకున్న అయిందని అయితే లేపి తెచ్చాడు మన బావ. పెద్ద మనిషి వస్తున్నాడు, ఇగో ఇప్పుడు కనిపిస్తారు. ఇగో
ఒకటి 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 పెట్టుకోండి, మళ్ళీ ఇంకోటి వస్తారు.
అది లోపల పెట్టిరా తాత, లోపల పెట్టి వచ్చేసి.
ఆ లోపల పెట్టరా.
పెద్ద మనిషి అయితే లోపల పెట్టడానికి పోయిండు, ఇంకా కనిపిస్తలేడు. మరి మరి మంచిగా దాచుకొని వస్తాడేమో.
తాత దా
మెల్లగానే దా, తొందర ఏం లేదు తాత, మెల్లగానే రా.
మెల్ల మెల్లరా మెల్లరా, తొందర ఏం లేదా, మెల్లరా,
అయ్యో.
మంచిగా పడుకో.
మన బావకు డిస్ట్రిబ్యూట్ చేయడానికి ఎవరు లేక ఈ నైట్ టైంలో రావడం జరుగుతుంది. ఈ నైట్ టైంలో కొంచెం వీడియో తీయడానికి డిస్టర్బెన్స్గా అవుతుంది. మీరు చూసే వాళ్ళు కొంచెం అర్థం చేసుకుంటే మంచిది బావా. ఓకే, నెక్స్ట్ అయింది. మళ్ళీ ఇక్కడ నుండి ఇక్కడ ముంగట ఒక ఇల్లు ఉంది, వాళ్ళకి ఇచ్చేసి నెక్స్ట్ మళ్ళీ స్టేషన్. అయ్యో మనోడైతే మొత్తానికైతే బయట కూర్చొని చూస్తాడు, ఎదురు చూస్తాడు. అయ్యో మనోడైతే మొత్తానికి బయటనే కూర్చొని ఉన్నాడు ఈసారి. మీ నాన్న కనిపిస్తలేడు, మీ నాన్న రాలేదా?
లేడా మీ నాన్న లేడా? పప్పాని ఏమి తెలుగు ఏమొస్తుంది? పప్పాని నయం మరి. తెలుగు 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 ఆత హిందీ ఆత నాన్న లేడా?
ఇక్కడ ఇంకో ఇద్దరు పెద్ద మనుషులు అయితే ముంగట ఇక్కడ ఆగి ఉన్నారు, వాళ్ళు ఆపారు బండిని, అందుకని వాళ్ళకు కూడా ఇస్తున్నాము.
ఉన్నాడా?
ఒక అమ్మ కూడా వచ్చింది.
మంచిదా?
పెద్ద మనిషి ఇల్లు ఎక్కడ మీది? ఆహా, అది పెంకుటిల్లా అక్కడ కనిపించేదా? అచ్చా సరే అన్న.
నాకు వాడతా
వాళ్ళకి లోకల్లో మొత్తం కవర్ చేసుకొని మళ్ళీ ఇటు మన స్టేషన్కి అయితే వచ్చేసాం. ఇక్కడ స్టేషన్ దగ్గరికి ఇక్కడ మన కంటిన్యూ ఇచ్చే వాళ్ళు ఒక ఇద్దరు ముగ్గురు ఉంటారు ఇక్కడ, వాళ్ళ కోసం వచ్చాము. మళ్ళీ మిగతా ఫుడ్ కూడా ఇంకా చాలా ప్యాకెట్స్ ఉన్నాయి, వాళ్ళు కూడా అందరికీ పిలిచి చేయాలి లోపలికి. కూడా చదివితే బాబా పోనీ ముందుకు పోనీ. వీళ్ళు ఉన్నారుగా పెద్ద మనుషులు ఉన్నారు మన వాళ్ళు, వీళ్ళకి ఇచ్చేద్దాం.
एक दिला पण काय नाही बाबा पकडा दोन
ఈసారి స్టేషన్ దగ్గర మన వాళ్ళు ఇద్దరు ముగ్గురు ఇంకా ఎక్స్ట్రా ఉన్నట్టున్నారు, వీళ్ళకి కూడా ఇచ్చేద్దాం ఇక.
बेसे साथ कृष्णा చేసిన పని
ఇక్కడ
కొన్ని పగలే దేమంతా ఇట్లా దేవాకి కొన్ని పగలే ఆద్మీకి తిల దేమని మంత దేవాకి मैं आदमी के लिए आए दे म्हणता किसी आहे म्हणता
పనికి సరే ద్యా
అతని లేదా ఈ బాగా किती कुठं राहतात की कुठं जपून
పెద్దన్న అన్నం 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 తింటావా?
కృష్ణ రెడీ సిద్ధం దా నజవారే కృష్ణ.
దా పెద్ద మనిషి అన్నం తీసుకున్నదా?
వాటర్ పాకెట్లు ఉన్నాయి కదా.
తీసుకో.
పాపం వీళ్ళు ఎక్కడి నుండి వచ్చారో పాపం చాలా ఆకలి మీద ఉన్నట్టున్నారు. ఒక్క మాట వెళ్ళి అన్నం తింటారు అనగానే వాళ్ళు పాపం లేచి వచ్చేసారు. స్టేషన్లో కూడా పెద్ద మనుషులు ఎవరు ఉన్నారట, మన అన్న అడిగచ్చిన అని చెప్పారు. వాళ్ళకు కూడా ఇస్తానని తీసుకెళ్తున్నారు. మరి ఎటు తీసుకెళ్ళాను చూద్దాం. అక్కడ అమ్మ పడుకొని ఉంది, అమ్మకి ఇస్తాడు. అమ్మా అమ్మ పాపం చాలా ఆకలితో ఉంది. ఆ అమ్మ అయితే మరీ పిలిచి పిలిచి అడుగుతుంది పాపం. అన్న ఆ అమ్మకి ఇంకొక అమ్మకి ఇస్తారు ఒకటి.
కదా మంచిగా.
ఈ వచ్చిన అమ్మ వాళ్ళు మొత్తం పడుకొని ఉండే లోపల, వాళ్ళకి నిద్రపోయిన వాళ్ళని లేపి మరీ అడిగి తీసుకొచ్చాము అన్నం తింటారు అనేసి. వస్తున్నారు ఇంకా అమ్మ వాళ్ళ లోపల నుండి. మా ప్రయత్నం మాది. ఇంకా చూసేవాళ్ళు మీరు మేము ఇంకొంచెం మనకు మన స్తోమతను తగినట్టు కొంచెం ముందుకు వస్తే ఇంకో 10 మంది కడుపు కూడా నింపచ్చు అన్నది మా ఆశ. కానీ ఇక వాళ్ళు కొంచెం వేరే అనుకుంటారు, మమ్మల్ని వీడియో తీస్తున్నారు అది ఇది అనేసి. అందుకని నేనే కొంచెం దూరంలో వచ్చి ఉన్నా. ఆ అక్క అయితే పాపం ఇటే కెమెరా సైడ్ చూస్తుంది, అది వీడియో తీస్తున్నా అనుకుంటుందేమో.
ఏం గురునాథం, ఇల్లు అమ్మకానికి పెట్టేమని విన్నాను. ఏం చేయమంటావురా, మా వాడు అదేదో యూనివర్సిటీలో బీటెక్ చేస్తాను అంటున్నాడు. అసలే మనవి మధ్యతరగతి జీవితాలు. భలే వాడివి గురునాథం, ఇల్లు అమ్మలా? ఇంజనీరింగ్ అయినా మెడికల్ అయినా మనకు అండగా పారూల్ యూనివర్సిటీ అఫోర్డబుల్ ఫీజు ఉండగా టెన్షన్ ఎందుకు? Parul University, NAAC A++ accredited, Vadodara, Gujarat.
Rail number 04717 Hisar Tirupati special express రెండవ నంబరు ప్లాట్ఫామ్ రానున్నది.
ఆ అక్క అయితే పదే పదే కెమెరా సైడ్ చూస్తుంది, ఏమనుకుంటుందేమో పాపం.
गाड़ी संख्या 04717 Hisar Tirupati special express platform क्रमांक 2 पर आ रही है। Train number 04717 Hisar Tirupati special.
మొత్తానికైతే రైల్వే స్టేషన్ దగ్గర ఈసారి ఎక్కువ పబ్లిక్ లేనట్టున్నారు. మా అంటే ఒక 10-15 మందికి అయితే ఇచ్చాము. ఇగో మన శంకరన్న గారు మొత్తం రైల్వే స్టేషన్ మొత్తం అయితే గాలి చచ్చాడు. అన్నకైతే ఎవరు కనిపించలేదు, నేను కూడా వెళ్ళిన. ఇక్కడ నుండి రైస్ అయితే బాగానే మిగిలి ఉంది. ఒక బాక్స్ అది ఉంది, మళ్ళీ ఇది ఉంది, ఇంత ఉంది, ఇంకా చాలా ఉంది. ఇక్కడ కనిపిస్తుంది బాక్స్ నిండా ఉంది. ఇంకా దగ్గర దగ్గర ఇంకో 20 మంది వరకు ఉంది. మరి ఏం చేద్దాం, నెక్స్ట్ అయితే మార్కెట్ వెళ్ళి మరి అటు ఎటైనా చూద్దామని అనుకుంటున్నాం. అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ మీకు చూపిస్తా ఏంటన్నది కూడా. మొత్తానికైతే మనకి ఈసారి అయితే ఫుడ్ వేస్ట్ కావద్దు, ఒక్క పూటైనా పేదవాడి ఆకలి తీర్చాలన్నదే మా లక్ష్యం, అది ఒకటే. రైల్వే స్టేషన్ నుండి మొత్తానికి అయితే ఇక్కడ బ్రిడ్జ్ కిందికి వచ్చాం, ఓవర్ బ్రిడ్జ్ కిందికి. ఇక్కడ ఒక పెద్ద మనిషి ఉన్నాడు పాపం. మళ్ళీ ఇక్కడ ఇంకొక అమ్మ కూర్చొని ఉంది, వీళ్ళకి ఇద్దాం. ఇక్కడ బ్రిడ్జ్ కింద పెద్ద మనుషులకి ఇద్దరికి అయితే ఇచ్చేసాం. మళ్ళీ ఇటు బ్రిడ్జ్ కింద ఇంకెవరైనా ఉంటారేమో అనేసి ఇక్కడ నుండి అయితే మళ్ళీ గాలిసుకుంటూ వెళ్దాం. మరి ఎవరైనా దొరికితే మళ్ళీ వాళ్ళకి ఇద్దాం. మొత్తానికైతే మన వైన్స్ గుడి దగ్గర ఇక్కడ ఒక పెద్ద మనిషి అయితే పడుకొని ఉన్నాడు. మరి తినే స్థితిలో ఉన్నాడో లేదో మన అన్న అయితే పిలవడానికి వెళ్ళిండు, పిలుస్తా ఉండు, అడుగుతా ఉండు. తెలుసు కదా మన టెంపుల్, వైన్స్ టెంపుల్. ఇక్కడ టెంపుల్ అంటే టెంపుల్ అనుకోకండి, మొత్తానికి అయితే వైన్స్. ఇక తాగే వాళ్ళకి అందరికి అదే గుడి.